Andhra Pradesh ఎన్నికల రాజకీయం ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది. తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు ఖాయమైపోయింది. బీజేపీ తమతో కలిసి వస్తుంది అన్న అంచనా వేస్తూ వస్తున్నారు టీడీపీ తమ్ముళ్ళు, బీజేపీ వాళ్ళు. అయితే సరిగ్గా ఇదే సమయంలో బీజేపీ మాత్రం తమ వైఖరి స్పష్టం చేయడం లేదు. ఇటు chandrababu ఢిల్లీలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో సమావేశమైనా ఆ వెంటనే ప్రధానితో ముఖ్యమంత్రి jagan భేటీ అయిన సంగతి మనకు తెలిసిందే. ఇక ఇప్పుడు మరోసారి andhra pradesh సిఎం జగన్మోహన్ రెడ్డి గారికి సంచలన పిలుపు వచ్చింది. ఢిల్లీ నుంచి కేంద్ర పెద్దల పిలుపు మేరకు మరోసారి ఢిల్లీ ప్రయాణంకు jagan సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. అవును, సంచలనంగా దూసుకెళ్తున్న ఏపీ రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు రాబోతున్నాయి, కీలక అడుగులు పడబోతున్నాయి. తెలుగుదేశం పార్టీ జనసేన తమ అభ్యర్థులు తొలి జాబితా ప్రకటించారు. కొందరు సీనియర్లకు సీట్లు ఇవ్వకుండా టికెట్లు ఇవ్వని వారితో chandrababu, pawankalyan బుజ్జగింపులు కొనసాగిస్తూ బతిమలాడే పరిస్థితిలో వాళ్ళుంటే టీడీపీకి తొంభై నాలుగు సీట్లట, జనసేనకు కేవలం ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు ఎంపీ సీట్లు ఇచ్చి ఎంపీ స్థానాలు ఇచ్చి పక్కన పెట్టారు.
జనసేనకు కేవలం ఇరవై నాలుగు అసెంబ్లీ
బీజేపీ పొత్తు ఖాయమైన తర్వాత మిగిలిన సీట్లపై నిర్ణయం తీసుకుంటామని చెప్పిన chandrababu ఇక్కడే కేంద్రం ఆట మొదలెట్టింది. తాజాగా ఈ నెల ఇరవై ఏడవ తేదీన బీజేపీ ఏలూరు సభ నిర్వహిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. వరుసగా బీజేపీ ముఖ్య నేతలు andhra pradesh లో పర్యటించబోతున్నారు. ఇక ఈ నెలాఖరులోగా పొత్తులపైన కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇదే సమయంలో andhra pradesh సిఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఢిల్లీ నుంచి కబురు వచ్చింది. ఆసక్తికరంగా ఇప్పుడు ఢిల్లీ పర్యటనకు jagan బయలుదేరబోతున్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీతో పాటుగా కేంద్ర ఆర్థిక మంత్రి అయిన నిర్మలా సీతారామన్ గారితో ముఖ్యమంత్రి jagan సమావేశం కాబోతున్నట్టు సమాచారం. ఈ పర్యటన అధికారిక టూర్గా అధికారులు చెబుతున్నారు. గత పర్యటన సమయంలో పోలవరంకు నిధులు, రాష్ట్రానికి సంబంధించిన అంశాలపైనే మాట్లాడి వచ్చారు. మార్చి మూడున కేంద్ర ప్రభుత్వం కేబినెట్ భేటీ జరిగింది. మరో పది రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ రా వస్తుండటంతో ఈ కీలక సమావేశం వెనుక ఉద్దేశం ఏంటనేది ఇప్పుడు అంతా అవాకవుతున్నారు.
మరో పది రోజుల్లో
jagan ను దేశ ప్రధాని మోదీ పిలుపు మేరకే పర్యటన ఖరారైందని ఒక వర్గం అంటుంటే, ఢిల్లీకి జగనే ప్రయాణమవుతున్నారని మరోవారు చెప్తున్నారు. పోలవరం నిధులకు గతంలోనే జలశక్తి ఆమోద ముద్ర వేసి ఆర్థిక శాఖకు సిఫార్సు చేసింది. దీనిపైన నిర్ణయం తీసుకోవాలని ప్రత్యేకంగా jagan ను కోరుతున్నట్టుగా తెలుస్తుంది. పొత్తుల వేళ ఆసక్తికరంగా మారిన jagan భేటీ, jagan ఢిల్లీ పర్యటన ఆసక్తి పెంచుతోంది. ఓవైపు పవన్, ఓవైపు chandrababu ఇద్దరు కలిసి బీజేపీని ఒత్తిడి చేస్తున్న క్రమంలో jagan వీటిలో భాగంగా పొత్తులో ఏం కదలికలు తెచ్చేందుకే ఈ అడుగులు వేస్తున్నారా, పొత్తును బ్రేక్ చేస్తారా, ఏం అర్థం కాని పక్షం ఇప్పుడు కనబడుతుంది. పొత్తుల వేళ ఆసక్తి పెంచుతున్న ఈ పర్యటన దేనికి అనేది మాత్రం ఇప్పుడు చర్చగా మారింది. ముఖ్యమంత్రి jagan పలు సభల్లో తెలుగుదేశం పార్టీకి రెండు జాతీయ పార్టీల్లో ఒకటి ప్రత్యక్షంగా మరొకటి పరోక్షంగా మద్దతుగా ఇస్తుందని కూడా jagan గట్టిగా చెబుతున్నారు. కానీ రాజకీయంగా మాత్రం చర్చలు మరో విధంగా ఉన్నాయి. దీంతో తాజాగా ఢిల్లీకి jagan ఎందుకు వెళ్తున్నారు, ఏంటి అనే దానిపై ఇప్పుడు వెయ్యి కళ్ళతో అంతా ఆసక్తి ఎదురు చూస్తున్నారు, ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అంతేగాక ఇక ఉంది ముసలోళ్ళ పండుగ అంటున్నారు అంతా కూడా.